రైతు సంక్షేమం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని విస్మరిస్తుందా అంటే అవునని బీజేపీ అంటోంది. బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర రెడ్డి కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఏం చెప్తున్నారు? నిన్న క్యాబినెట్లో కానీ ఏం రైతు సంక్షేమం గురించి ఎలాంటి నిర్ణయం చేశారు? అసలు రైతు సంక్షేమం ఎన్నికల ముందు ఎలాంటి హామీ ఇచ్చింది, ఇప్పుడు ఏం చేస్తుంది ఆయన ఆయన తీవ్రంగా విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. తెలుసుకుందాం. సరే ఏంటి, కాంగ్రెస్ పార్టీని మీరు ఒక రకంగా విమర్శిస్తున్నారు, రైతు సంక్షేమాన్ని విస్మరించింది అంటున్నారు. ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ?
చూడండి, కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మభ్యపెట్టడానికి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఏదో ఒక రకంగా ట్విస్ట్ పెట్టి ఆర్మ్ ట్విస్టింగ్ చేసి ఈరోజు కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి ప్రభుత్వం కేవలం పది పదిహేను మెట్రిక్ టన్నులు మాత్రమే, పది పదిహేను లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే కొనుగోలు జరిగేటువంటి సన్న బియ్యం మీద మాత్రమే మేము సబ్సిడీ ఇస్తామంటున్నారు. ఈరోజు సన్న బియ్యం ధర మూడు వేల రూపాయలు ఉంటే మీరు ఇచ్చే రెండు వేలు రెండు వేల ఐదు వందలకు ఎవరు కూడా మీ దగ్గర అమ్మరు. సో అది ఖచ్చితంగా మరి ప్రైవేట్ వాళ్ళు అమ్ముకుంటారు. అంటే మీరు బోనస్ అని బోగస్ మాటలు మాట్లాడి ఈరోజు దాన్ని సన్న బియ్యం అని కండిషన్స్ పెట్టి ఈరోజు ఈ రకంగా రైతుని మోసం చేయడము మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కానీ గత ప్రభుత్వం కన్నా ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మెరుగ్గా ఉంది, రైతు సంక్షేమం పట్ల కట్టుబడి ఉంది అని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
వాళ్ళు చెప్పుకు వాళ్ళు చెప్పుకుంటున్నారు కానీ రైతులకు అర్థం కావాలి కదా. రైతులకు వాస్తవంగా ఈరోజు ఇచ్చినటువంటి అన్యాయం ఏందో రైతాంగానికి తెలుసు. ఈరోజు మీరు ఇస్తామన్నటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయలేదు, మీరు ఇస్తామన్నటువంటి పదిహేను వేల రూపాయలు అన్ అందరికి ఇస్తామన్నటువంటి రైతు భరోసా ఇంకా ఇవ్వలేదు, మీరు ఇస్తామన్న ఐదు వందల రూపాయల బోనస్ ఇంకా స్టార్ట్ చేయలేదు. అది కూడా ఇప్పుడు సన్న బియ్యం అని చెప్పి దొడ్డు బియ్యం అని చెప్పేసి డిఫరెన్షియేట్ చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా రైతాంగాన్ని మాటలు చెప్తా ఉన్నారు. మాటలు చెప్పడంలో మీరు కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా మీరు చెప్పినటువంటి మాటలు నెరవేరుస్తున్నారా? ప్రజల్ని మోసం చేయడం లేదా? ఒకసారి మీరు ఆత్మవంచన చేసుకోవాలి.
మీరేం చెప్తున్నారు సార్? మీరేం డిమాండ్ చేస్తున్నారు? ప్రతిపక్ష పార్టీగా మీరేం డిమాండ్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ?
మీరు ఇచ్చిన హామీ నెరవేర్చండి. మీ మేనిఫెస్టోలో ఏమైతే హామీలు ఇచ్చారో అన్ని హామీలు నెరవేరిస్తే ప్రజానీకానికి మీరు ఇచ్చినటువంటి, అంటే రైతాంగమే రైతాంగం పట్లనే కాదు, ఇప్పటి వరకు మీరు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నాలుగు వందల పన్నెండు హామీలు నెరవేర్చాల్సిందే కోరుతా ఉన్నాం.
అది పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతు సంక్షేమం పట్ల, రైతు కోసం, రైతుల కోసం, వ్యవసాయదారుల కోసం, తెలంగాణలో ఉన్న యావత్ రైతాంగం కోసం ఎన్నికల ముందు కానీ ఆ తర్వాత కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అనే అంశాన్ని బీజేపీ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.